M four T V news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇరవై ఏడు నక్షత్రాల శ్రీనివాస వైభవంలో పదిహేనవ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రాన్ని గురించి మీకు చదివి వినిపిస్తాను. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. ఈరోజు మనం Srinivasa vaibhavamlo స్వాతి నక్షత్రం పదిహేనవ నక్షత్రం అయినటువంటి పదిహేను నక్షత్రం స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్వాతి నక్షత్రం నాడు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్ర సమూహంలో పదిహేనవదైనటువంటి స్వాతి నక్షత్రానికి అధిపతి వాయుదేవుడు. దీనికి అధిపతి వాయుదేవుడు. వాయుదేవుని అంశతో జన్మించినటువంటి వాడు హనుమంతుడు. ఆయన శ్రీరామ భక్తుడు. ఎల్లవేళలా ఆయన శ్రీరామనామమే తప్ప మరొక ధ్యాస ఎరుగనటువంటి మహాభక్తుడు. ఏ భక్తునికైనా అదే ఆదర్శము. ఎల్లప్పుడూ కూడా ఆ శ్రీరాముని దర్శించుకుంటూ ఆ మీరు శ్రీరాముని స్మరించుకుంటూ ఉండాలి ఎల్లప్పుడూ కూడా మనసులో. శ్రీమన్నారాయణుడు రామావతారంలో వెలిసి రావణ సంహారం చేసి లోకోద్ధరణ గావించాడు. రావణ వధకు ముందు ఎంతో మంది రాక్షసులను సంహరించి మునులను, సామాన్య ప్రజలను రక్షించాడు. లోక కళ్యాణార్థమై శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించిన అవతారాల్లో శ్రీ రామావతారం ఎంతో ప్రముఖమైనది. ఎవరైతే ఎల్లవేళలా రామనామాన్ని జపిస్తారో వాళ్ళకి ఎటువంటి ఆపదలు కలుగవు. ఎల్లప్పుడూ కూడా రామనామాన్ని జపించే వాళ్ళకి ఎటువంటి ఆపదలు ఉండవు. సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. అపమృత్యు భయం ఉండదు. ముందు ముఖ్యంగా అపమృత్యు భయం ఉండదు. సంపూర్ణ ఆయుష్తో కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. ఒకసారి నారదుడు లోక సంచారం చేస్తూ ఇంద్రలోకం ప్రవేశించాడు. ఇంద్రుడు నారా నారదుని రాకకు ఎంతో సంతోషించి ఆ మహర్షిని అనేక విధాల సపర్యలు చేసి ఈ విధంగా అన్నాడు. ఓ నారద మునీంద్ర, నీ రాక మాకెంతో సంతోషకరం. నీకివే మా నమస్కారములు. సర్వకాల సర్వావస్థలయందు ఆ శ్రీమన్నారాయణ నామమే జపించే నీ దర్శనం మాకు సర్వమంగళకరం. ఆ జగన్నాథుని మీదే ధ్యాస నిలుపుకునే నీ వంటి మహనీయుల రాక మాకెంతో సంతోషం. దయచేసి నాకు ఒక విషయం వివరంగా చెప్పవలసింది. శ్రీమన్నారాయణి నామ మహిమ ఎంతో ఉన్నతమైనది కదా. ఆ నామ మహిమ నీ నుంచి మరింత వివరంగా వినాలని ఉంది. ఇంతకు ముందు నేను ఎందరో మునీశ్వరులను మహాపురుషులను నారాయణ మహిమ గురించి అడుగగా వారెంతో చక్కగా ఎన్నో విధాలుగా వివరించారు. కానీ నాకు ఇంకా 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 ఆ స్వామిని గురించి వినాలని ఉంది. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. ఎల్లవేళలా ఆ స్వామి నామమే జపించే నీకంటే ఆ స్వామి తత్వాన్ని అద్భుతంగా ఇంకెవరు వివరించగలరు? కావున నా యందు దయ ఉంచి నారాయణ నామ వైభవాన్ని వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అర్థించాడు. ఆ మాటలకు నారదుడు ఎంతో సంతోషపడి, ఓ ఇంద్ర, నీవడిగిన విషయం నాకెంతో ఆనందదాయకమైనది. కానీ ఆది మధ్యాంతరహితుడైన ఆ స్వామి గురించి పూర్తిగా వివరించడం వెయ్యి నాలుకలున్న ఆ ఆదిశేషును కూడా సాధ్యం కాదు. అటువంటిది నేను ఎంతటి వారిని? సర్వ వేదసారము సర్వశాస్త్ర విజ్ఞానము తెలిసినా కూడా ఆ స్వామి నామమహిమను సహస్రవంతు కూడా వర్ణించడం ఎవరికీ సాధ్యం కాదు. ఎంతోమంది మునీశ్వరులు శ్రీమన్నారాయణ నామ మహిమను కనీసం లక్షోవంతు తెలుసుకోవడానికి వేల కొలది తపస్సులు సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారు. అంతటి మహోన్నత పరబ్రహ్మమూర్తిని గురించి నాకు తెలిసినంతలో వివరిస్తాను. నేను చెప్పే ప్రతి మాట కూడా ఆ స్వామి అనుగ్రహమే అని నువ్వు గ్రహించాలి. ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం లేకపోతే ఆ స్వామి గురించి ఒక్క అక్షరం కూడా మనం మాట్లాడలేము. ఆ స్వామి లీలలను దివ్య మహ దివ్య మహత్యములను ఒక గంట ఒక గంట తలుచుకోవడానికి కూడా వెయ్యి జన్మల పుణ్యఫలం కావాలి. ఆ శ్రీమన్నారాయణుడు ఈ సృష్టి మొత్తానికి ఆధారభూతుడు. సర్వ ప్రాణికోటిలోనూ అంతరాత్మ రూపంలో ఉన్న పరబ్రహ్మమూర్తి అతడే. అతని అనుగ్రహం వలననే మీ దేవతలందరికీ మీ మీ శక్తులు లభిస్తున్నాయి. ఆ పరమేశ్వర స్వరూపుడైన శ్రీమన్నారాయణుడు లేని ప్రదేశం లేదు. ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు, ఇందు గలడందు లేడని సందేహము వలదు అని ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని చెప్పే అతని మనం అనుకోకర్లేదు, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాడు అని చెప్పేసి ఒకే కాలంలో సృష్టిలోని అణువణువందు ఉంది ఆ శ్రీమన్నారాయణుడే. సృష్టికి పూర్వము ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. సృష్టి మొత్తం లయం అయిన తర్వాత లయం అయిన తర్వాత కూడా ఉంటాడు. ప్రళయకాలంలో ఈ సమస్త సృష్టిని తనలో లయం చేసుకుంటాడు ఆ శ్రీమన్నారాయణుడు. భక్త సులభుడు. ఏ భక్తుడైనా కేవలం ఒక్కసారైనా ఆర్తితో పిలిస్తే తక్షణం వారి ఎదురుగా ప్రత్యక్షమై వారి కోరికలు తక్షణం తీరుస్తాడు. తననే నమ్మిన భక్తుల కోరికలు సత్వరం తీర్చడం ఆ స్వామికి మహా ఆనందకరం. తను అనుగ్రహించిన కోరికలు తీరగానే తన భక్తులు పడే ఆనందం చూసి ముచ్చటపడతాడు. అంతటి అమృతమూర్తి ఆ శ్రీమన్నారాయణుడు. ఈ సృష్టిలోని ప్రతి జీవిలోనూ ఆ స్వామి చైతన్యమూర్తిగా హృదయాంతరాల్లో ప్రకాశిస్తున్నాడు. నోటికి మాట్లాడగలిగే శక్తి, చెవికి వినే శక్తి, కనులకు చూసే శక్తి, ఈ శక్తులన్నిటికీ మూలం ఆ దివ్య పరబ్రహ్మమూర్తియే. ఏ కార్యమైనా ఆ స్వామిని ఒక్కసారి మనస్సులో తలుచుకుని మొదలు పెడితే పూర్తిగా విజయవంతం అవుతుంది. ఎంతటి కష్టతరమైనదైనా సరే ఆ స్వామి ఒక్కసారి మనసులో తలుచుకుంటే దూది పింజల కంటే తేలికగా సాధ్యమవుతుంది, జయప్రదంగా నెరవేరుతుంది. ఓ మహేంద్ర, ఇంతెందుకు, ఆ స్వామిని ఒక్కసారి స్మరిస్తే ఈ సృష్టిలో సాధ్యపడినది అంటూ ఏదీ లేదు అని వివరించాడు నారదుడు. ఇదంతా విన్న ఇంద్రునికి ఆనందానికి అంతు లేదు. ఆనంద బాష్పాలతో నారదునితో ఇంద్రుడు ఈ విధంగా అన్నాడు. ఓ నారద మునీంద్ర, ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేనిది శ్రీ నారాయణ తత్వాన్ని ఎంత చక్కగా విశదీకరించావు స్వామి, నీకు మా నమస్కారములు అని నారదుని ఎన్నో విధాలు సత్కరించి పంపాడు. తిరుమలలో శ్రీనివాసుని శ్రీనివాసునిగా వెలిసిన ఆ తిరుమల తిరుపతిలో శ్రీనివాసునిగా వెలిసిన శ్రీమన్నారాయణుడు దివ్య మంగళమూర్తి. తనను నమ్మిన భక్తుల వెంటే ఎల్లవేళలా తోడుండే మహోన్నత మూర్తి ఆ శ్రీ వెంకటేశ్వరుడు. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకివే మా నమస్కారములు. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆ అలివేలు మంగా పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క స్వాతి నక్షత్రం పదిహేనవది అయినటువంటి స్వాతి నక్షత్రం ఇవాళతో పూర్తయింది. రేపు విశాఖ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఆ స్వామిని మనం ఏ నక్షత్రంలో కొలిచినా, ఏ నక్షత్రంలో చూసినా, ఏ నక్షత్రంలో పూజించినా, ఏ నక్షత్రంలో సేవ చేసినా అత్యున్నతమైనటువంటి ఫలితాలను కలుగుతాయి. అయితే ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి కోరిక ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ నక్షత్రం రోజుని ఆ స్వామిని దర్శించుకుంటే ఆ కోరిక తొందరగా పరిష్కారం అవుతుంది. అందుకని మీరందరూ కూడా ఈ ఇరవై ఏడు నక్షత్రాల గురించి చక్కగా ప్రతిరోజు కూడా వినండి, పది మందికి తెలియజేయండి. మీరు వినటమే కాకుండా పది మందికి చదివి వినిపించండి. పది మందికి చదివి మన వెంకటేశ్వర స్వామి యొక్క వైభవాన్ని, ఆ స్వామి ఏ నక్షత్రంలో కనుక మనం దర్శనం చేసుకుంటే మన కోరిక సఫలీకృతం అవుతుంది అన్నదాని గురించి వాళ్ళకి తెలియజేసి, అవకాశం ఉన్నప్పుడల్లా ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని ఆయన యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొంది చక్కగా ఆనందమైనటువంటి ఆనందమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారని కోరుకుంటూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.